దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదహారో వచనము. మహాపరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవా మనతో సెలవిచ్చినదేమనగా, నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అని. మన ప్రభువైన యేసయ్యతో మనం అందరం సహవాసం చేయాలి. ఆయన నడుచు మార్గంలో మనం నడవాలి. ఆయనకు ప్రార్థన చేయనప్పుడల్లా తండ్రి మనతో ఉన్నారు, మన మొర ఆలకిస్తున్నారు, మనం చేయు విజ్ఞాపనలకు ఉత్తరం ఇస్తున్నాడు అన్న విశ్వాసంతో మనం అందరము జీవించాలి. అప్పుడు మన ప్రభువు మనతో ఉంటాడు. ఆయన మధురమైన మాటలు మన నోట ఉంచుతాడు. ఏ అపాయము రాకుండా ఆయన చేతి నీడలో మనల్ని కప్పి ఉంచుతాడు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయం ఇస్తాడు. నిత్య సంతోషము మన తలల మీద ఉంటుంది. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.